మత వార్త పదవ అధ్యాయము ఆ సమయమందు చతుర్దాధిపతి అయిన హీరోదు యేసును గూర్చిన సమాచారము విని ఇతడు బాప్తిస్మమిచ్చు స్వమిచ్చు యోహాను ఇతడు మృతులలో నుండి లేచియున్నాడు అందువలననే అద్భుతములో అతని ఎందు క్రియారూపముఖము తన సేవకులతో చెప్పాను ఏలయనగా నీవు నీ సోదరుడైన ఫిలిప్పు భార్యయగు హెరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా హేరోదు ఆమె నిమిత్తము యోహానును పట్టుకుని బంధించి చెరసాలలో వేయించి అతడు ఇతని చంపగోరెను గాని జనసమూహము ఇతనిని ప్రవక్తయని ఎంచినందున వారికి భయపడెను అయితే హేరోదు జన్మదినోత్సవము వచ్చినప్పుడు హెరోదియ కుమార్తె వారి మధ్య నాట్యమాడి హేరోదును సంతోషపరిచెను గనుక ఆమె ఏమి అడిగినను ఇచ్చేదనని అతడు ప్రమాణపూర్వకముగా వాగ్దానము అప్పుడు ఆమె తన తల్లి చేత ప్రేరేపింపబడినదై పాస్ యోహాను తలను ఇక్కడ పల్లెములో పెట్టి నా కిప్పించుమని అడిగెను రాజు దుఃఖపడినను తాను చేసిన ప్రమాణము నిమిత్తమును తనతో కూడా భోజనమునకు కూర్చున్న వారి నిమిత్తమును ఈయన జ్ఞాపించి బంట్రౌతులను పంపి చెరసాలలో యోహాను తల కొట్టించెను వాడతని తల పల్లెములో పెట్టి తెచ్చి ఆ చిన్నదానికిచ్చెను ఆమె తన తల్లి యొద్దకు దాన్ని తీసుకుని వచ్చాను అంతట యోహాను శిష్యులు వచ్చి శవమును పోయి పాతిపెట్టి యేసునొద్దకు వచ్చి తెలియజేసిరి యేసు ఆ సంగతి విని ధోని ఎక్కి అక్కడ నుండి అరణ్య ప్రదేశమునకు ఏకాంతముగా వెళ్ళెను జన సమూహములు ఆ సంగతి విని పట్టణముల నుండి కాలినడుకను ఆయన వెంట ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను సాయంకాలమైనప్పుడు శిష్యులు ఆయన యుద్ధకు వచ్చి ఇది అరణ్య ప్రదేశము ఇప్పటికే ప్రొద్దుపోయేను ఈ జనుల గ్రామములోనికి వెళ్లి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పి వెళ్లనక్కరలేదు మీరే వారికి భోజనము పెట్టుడని వారితో చెప్పగా వారు ఇక్కడ ఉన్న మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను తప్ప మరేమీ లేదని ఆయనతో చెప్పి అందుకే వాటిని నా యొద్దకు తిండని చెప్పి పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకిచ్చెను శిష్యులు జనులకు వడ్డించిరి వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు గంపల నిండా ఎత్తిరి స్త్రీలును పిల్లలును కాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు వెంటనే ఆ జనసమూహములను తాను పంపివేయనంతలో తన శిష్యులు దోని ఎక్కి తనకంటే ముందుగా అద్దరికి వెళ్లవలెనని ఆయన వారిని బలవంతము చేశు ఆయన ఆ జనసమూహములను పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను అప్పటికా దోని దరికి దూరముగా నుండగా గాలి ఎదురైనందున అలల వలన కొట్టబడుచుండెను రాత్రి నాలుగవ జామున ఆయన సముద్రము మీద నడుచుచూ వారి యుద్దకు వచ్చెను ఆయన సముద్రము మీద నడుచుట శిష్యులు చూచి తొందరపడి భూతమని చెప్పుకొని భయము చేత కేకలు వేసిరి వెంటనే ఏసు ధైర్యము తెచ్చుకునుడి నేనే భయపడుకుడని వారితో చెప్పగా పేతురు ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చిటకు నాకు సెలవిమ్మని ఆయనతో ఆయన ఆయనగానే పేతురు దోని దిగి ఏసునొద్దకు వెళ్ళుటకు నీళ్ల మీద నడిచెను గాని గాలిని చూసి భయపడి మునిగిపోసాగి ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేసెను వెంటనే ఏసు చేయి చాపి అతని పట్టుకుని అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివని అతనితో చెప్పెను వారు దోని ఎక్కినప్పుడు గాలి అనిగెను అంతటా దోనిలో నున్న వారు వచ్చి నీవు నిజముగా దేవుని కుమారుడవని చెప్పి ఆయనకు మృక్కిరి వారద్దరికి వెళ్లి గన్నేశ్వరత్ దేశమునకు వచ్చిరి అక్కడ జనులు ఆయనను గుర్తుపట్టి చుట్టుపట్లనున్న ఆ ప్రదేశమంతటికీ వర్తమానము పంపి రోగులనందరినీ ఆయన యుద్దకు తెప్పించి వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము తట్టనిమ్మని ఆయనను వేడుకొనిది ముట్టిన స్వస్థత నొందిరి